రైతు సోదరులకు నమస్కారం. ఎవరైతే మన ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేయలేదో దయచేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, నా వీడియో షేర్ చేయండి, ఒక లైక్ అయితే చేయండి. ఈరోజు నేను మిరప విత్తనాలను ఒకసారి మీకు చూపిస్తాను, ఎలా మొలిచినాయి అనేది. మా మిర్చి మట్టులో వేసినటువంటి విత్తనాలు అయితే 90% వరకు జర్మినేషన్ రావడం అనేది జరిగింది. అంటే మొక్కలు మంచిగా మొలవడం జరిగింది నారుమట్టులో. ఈ నారుమట్టులో పాయలు చేసి విత్తడం జరిగింది. అవి ఏ విధంగా మొలిచినాయో మీకు ఒకసారి చూపించడానికి ప్రయత్నిస్తాను. ఈ విధంగా మనకు మొలక అయితే రావడం జరిగింది. విత్తనాలలో వేసిన విత్తనాలలో 90% వరకు అయితే విత్తనాలు మొలకెత్తడము జరిగింది. వీటిని మనం మొలకెత్తిన తర్వాత ఇప్పుడు వర్షాలు ఉన్నాయి కాబట్టి ఫంగిసైడు డ్రించింగ్ చేసుకోవాలి. అంటే నేల బాగా తడిసే విధంగా వీటి మీద మనం ఈ ఫంగిసైడ్స్ నేను ఈరోజు 50% కాపర్ ఆక్సిక్లోరైడ్ గల బ్లైటెక్స్ను దీని మీద డ్రించ్ చేయడం జరుగుతుంది. ఈ విధంగా చేసుకున్నట్లయితే మనకు ఈ కాండం కుళ్ళు, వేరు కుళ్ళు మనం ప్రథమ దశలో నివారించడానికి అవకాశం ఉంటుంది. అందుకనే నేను ఈరోజు ఈ నారు మీద 50% కాపర్ ఆక్సిక్లోరైడ్ గల బ్లైటెక్స్ను డ్రించింగ్ చేయడం జరుగుతుంది. ఇప్పుడు మీకు ఈ కాపర్ని ఏ విధంగా మనం దీంట్లో స్ప్రే చేసుకోవాలంటే నాజీలు బాగా అంటే బాగా నీరు పడే విధంగా నాజిల్ని సెట్ చేసుకోవాలి. నేనైతే షవర్లో పోసి డ్రించింగ్ చేసుకుంటున్నాను. ఈ కాపర్ ఆక్సిక్లోరైడ్ని ఈ షవర్లో నీళ్ళలో పోసి మనం ఇలా బాగా కలియబెట్టాలి, లేకుంటే పౌడర్ అనేది కింది భాగంలో ఉండిపోతుంది. చూడండి, ఇప్పుడు దీన్ని నేను ఈ విధంగా పోయడం జరుగుతుంది. దీనివల్ల మనకు వచ్చేసి బాగా నేల తడిసిపోవడంతో పాటు నేలలో ఈ ఫంగిసైడ్ మందు అనేది పోవడంతో పాటు మొక్కకు మనకు ఈ తెగుళ్ళు రాకుండా ఆస్కారం ఉంటుంది ఈ కాపర్ ఆక్సిక్లోరైడ్ ద్వారా. ఈ కాపర్ ఆక్సిక్లోరైడ్తో పాటు ఒకసారి మనం ఇన్సెక్టిసైడ్ని పిచికారీ చేసుకోవాలి. ఇది ఈ విధంగా డ్రింక్ చేయాలి.
బాగా నేల అనేది తడిసిపోయే విధంగా డ్రించ్ చేసుకున్నట్లయితే ఫలితం అనేది మనకు ఎక్కువగా ఉండడానికి ఆస్కారం ఉంటుంది. ఎవరైతే మన ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేయలేదో దయచేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, నా వీడియో షేర్ చేయండి, ఒక లైక్ అయితే చేయండి. Thank you.